మెడవైన ఆత్మీయులందరికీ నమస్కారం తల్లి. ఈ ఓటు ఇంకా అడగనేమో అని అనుకుంటే నేను అడగాల్సి వస్తా ఉంది. అడుగుందా ఓటు? అడుగుందా? మీరు పర్మిషన్ ఇస్తే అడుగుతాను. ఒక ఓటు కాదు, రెండు ఓట్లు అడుగుతా ఉన్నాను. ఒకటి సుధాకర్కు ఎమ్మెల్యేగా, ఇంకోటి షాహీన్ అని ఎంపీగా నిలబడినాడు. రెండు ఓట్లు. ఎందుకు ఈ ఓట్లు అడుగుతా ఉన్నానంటే, నేను చెప్తాను, అది కరెక్టా కాదా, చేయాలన్నా వద్దా అని మీరు చెప్పండి. మీరు చెప్పిన ప్రకారం నేను నడుచుకుంటాను. నేను మీకు తాగే నీళ్లు ప్రాబ్లం ఉంటే బోర్ నీళ్లు, ఉప్పు నీళ్లు, ఫ్లోరైడ్ నీళ్లు వద్దు. మనం కూడా బెంగళూరు నదీ నీళ్లు ఎట్లా తాగుతారో, కావేరీ నది నీళ్లు ఎట్లా తాగుతారో, మనం కూడా తుంగభద్ర నది నీళ్లే తాగుతామని శ్రీరామరెడ్డి తాగునీటి పథకం అని ఊరూరికి ఇచ్చి మీ ట్యాంకులు కట్టించి పైపులు వేసి నీళ్లు తెచ్చిస్తే, నేను అధికారంలో ఉన్న రోజులు 10 ఏళ్ళు నీళ్లు రోజు వచ్చేవి. ఇప్పుడు వస్తాలేదు, సరిగా వస్తాలేదు. అవి వారానికో 10 రోజులు కూడా వస్తాలేదు. ఆ నీళ్లన్నీ మళ్ళీ రోజు వచ్చేట్లు చేయాలి, మీ ఇంటింటికి వచ్చేట్లు చేయాలి అనేటువంటిది ఉంది. నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని, శ్రీరామరెడ్డి తాగునీళ్లు మీకు రోజు ఇంటింటికి సరఫరా కావాలన్నా వద్దా? ఫుల్ ఛార్జ్ లో ఉన్నారు మేడం గారు. రెండవది, అలాంటి చాలా ఊర్లు ఉంది కాబట్టి కట్టే కొట్టే తెచ్చే మూడు మాటలు ముగించేస్తాను. రెండోది, శ్రీశైలం నుంచి కృష్ణా నది నీళ్లు ఎంతో కష్టపడి తీసుకొస్తే అది మడకశిర దగ్గర ఆగిపోయింది, 10 ఏళ్ళు అయిపోయాయి. మిగిలిన పై చెరువులు నీళ్లు పోలేదు. అన్ని 300 చెరువులు నిండితేనే మన రైతులు బాగుంటారు. ఆ కృష్ణా నది నీళ్లు అన్ని చెరువులకు నీళ్లు నింపాలనా వద్దా? ఏం పో, ఆడవాళ్ళు మాత్రమే మాట్లాడతారు, మీరు మాట్లాడరేమో పో.
హలో.
మూడవది,
హలో.
రైల్వే లైన్ బళ్ళారి నుంచి బెంగళూరు వరకు స్టార్ట్ చేపిస్తే, నేను మినిస్టర్ గా ఉన్నప్పుడే బళ్ళారి నుంచి కంబదూరు వరకు తీసుకొస్తే రైలు నడుస్తుంది, 10 ఏళ్ళ నుంచి నడుస్తుంది.
ఎవరు?
10 ఏళ్ళుగా మళ్ళీ ముందుకు రాలేదు, అది నిలిచిపోయింది. అది రైల్వే లైన్ అయితే మీరు బెంగళూరు కానీ తిరుపతి కానీ దూర ప్రయాణాలు పోవచ్చు. బస్ ఛార్జ్ 100 రూపాయలు అయితే రైలు ఛార్జ్ 30 రూపాయలు ఉంటుంది. సుఖమైన ప్రయాణం. ఈ బ్రేక్లు గుంతలు అవన్నీ ఉండలేదు. ఆ రైల్వే లైన్ పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ఆ రైల్వే లైన్ పూర్తి చేద్దామా వద్దా?
నాలుగోది, మీరేమో మీ బిడ్డలు బాగా చదివిస్తా ఉన్నారు, కొంతమందికి మాత్రమే ఉద్యోగాలు, మంచి ఉద్యోగాలు వస్తా ఉన్నాయి. మిగిలిన వాడు వాళ్ళు ఇక్కడ చదువుకున్నాడు, వాడు ఇక్కడ పని చేయడు, ఇక్కడ ఉండకుండా బెంగళూరు పోతాడు. 8,000 10,000 జీతము, మన రూమ్ బాడికి సరిపోయలేదు. 3 నెలలకు 6 నెలలకు వస్తాడు, మీకు వచ్చే పెన్షన్ దుడ్లు కూడా పీక్కోపోతాడు వాడు. అయ్యో రామ, వీళ్ళ జాతకాలు నాకు తెలియదేమ్మా. వీళ్ళందరికీ నేను మడకశిరలోనే ఉద్యోగాలు ఇప్పించాలని 1600 ఎకరాల భూమి రెవెన్యూ మినిస్టర్ గా తీసిపెట్టి అటు ఫ్యాక్టరీలు తెస్తాము అంటే 10 ఏళ్ళ నుంచి 2 గవర్నమెంట్లు మారిపోయాయి, 2 బొమ్మలు మారిపోయాయి, 2 బొమ్మలు మారిపోయాయి. సైకిల్ బొమ్మ మారిపోయి, ఇంకోటి ఫ్యాన్ బొమ్మ మారిపోయాయి. ఇంతవరకు ఒక ఫ్యాక్టరీ రాలేదు, ఊరికి ఉద్యోగం రాలేదు. అక్కడ మన ఫ్యాక్టరీలు తీసుకొచ్చి మనం చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు ఇప్పించాలన్నా వద్దా? నాలుగో చెప్పినారు మీరు. నేను దీనికోసమే ఎలక్షన్ చేసే వచ్చినాను. నేను దీనికోసం ఎలక్షన్ చేసే కరెక్టా కాదా? ఇవన్నీ నేను చేయించగలుగుతాననే నమ్మకం నా మీద ఉందా లేదా మీకు? ఎట్లా ఒట్టి చేతుల్లో పంపుతారా, ఏమన్నా చేతిని ఏమన్నా ఇచ్చి పంపుతారు? కానీ నాకేను 68 ఏళ్ళు ఇట్లా పంపే శక్తి ఇస్తే కదా నాకు. నేను బాధ్యత తీసుకుంటాను, మీరు ఆ బాధ్యత తీసుకోండి. ఫస్ట్ మెడవాయి వాళ్ళు మీరు ఏం బాధ్యత తీసుకుంటారో తెలుసండి. ఫస్ట్ ఎవరికి? సుధాకర్ కు మీరు ఎమ్మెల్యేగా మీరందరూ ఓట్లేసి ఎమ్మెల్యే చేసే జవాబారి మీరు తీసుకోండి. మారేమూడు మంది మాట్లాడుకుంటా ఉన్నాం మనము. సుధాకర్ ని ఎమ్మెల్యే చేసే జవాబారి మీరు తీసుకోండి. ఆ పనులన్నీ, చెరువులకు నీళ్లు కానీ, మీకు రోజు తాగునీళ్ళు వచ్చేది కానీ, అక్కడ ఫ్యాక్టరీలు కానీ, రైల్వే లైన్ కానీ పూర్తి చేయించే జవాబారి నేను తీసుకుంటాను. ఏ గవర్నమెంట్ అన్నా రాని, ఏ గవర్నమెంట్ అన్నా రాని, వాళ్ళ పాపం వాళ్ళు అంటా ఉన్నారంట. వాళ్ళు చూస్తే నాకు జాలేస్తుంది. ఏ మేము 103 మంది గెలిచింటిమి, మా చేత కాలేదు అని సైకిల్ వాళ్ళు అంటారంట. మేము 157 మంది గెలిచింటిమి, మా చేత కాలేదు అంటే ఫ్యాన్ వాళ్ళు అనుకుంటారంట. మీ చేత కాదు, నేనేం చేస్తున్నా నాయన, నేనా జవాబారి? నేను ఈరోజు మీరు మళ్ళీ అంటా ఉన్నారు ఇంకో మాట, సుధాకర్ ఒకటి గెలిచి ఏం చేస్తాడు అని. సుధాకర్ ఒక్కరిని గెలిపించి నా చేతికి ఇవ్వండి, ఈ పనులన్నీ ఎట్లా చెయ్యాలనో చేసి చూపించడానికే ఈ ఎలక్షన్ చేస్తా ఉన్నాను నేను.
వాళ్ళు ఏమందనా మా పక్క ఈ పక్క అంతా మా పిల్లలు అందరూ నా దగ్గర పెరిగిపోయి పిల్లలు వాళ్ళందరూ కూడా ఎవరిని ఏమైనా లేదు. అదేమంటారు చూడేమి, తిడితే అక్క కూతురు, కొడితే యాగిటి మనిషి ఏదో అంటారు. అట్లుంది నా పరిస్థితి. ఎవరిని ఏమనే లేదు, అంతా నా దగ్గర పెరిగిపోయిన పిల్లలు ఆ పక్క ఈ పక్క కూడా. సరే, ఇంక మనకు తప్పింది కాదు కదా, మనకు తప్పింది కాదు. మిమ్మల్ని అంతా నేను గుంపేసుకొని నా పిల్లలు కూడా ఉంటుంది చూడు, అట్లా నా వ్యవహారం నాది అయిపోయింది. ఏం చేస్తాం? సరే, ఇదొకటి. రెండవది, ఇది నేను మీకు చెప్పేకి వచ్చినాను. ఆంధ్రప్రదేశ్లో ఏ గవర్నమెంట్ వస్తుందని చెప్పలేము. ఉగాది అప్పుడు హెడ్ ఆట ఆడతారేమో మీరు? హెడ్ ఆట, హెడ్ ఆట, హెడ్ పడితే రూపాయి, లేకపోతే టైల్ పడితే ఇట్లా అని అట్లుంది ఆ రెండు పార్టీలు. ఏముంది ఏమవుతుందో తెలియదు. కొనికి అది ఇట్లా పడకుండా అట్లా పడకుండా ఇట్లా అడ్డంగా నిలుస్తుందేమో కూడా తెలియదు. అడ్డంగా నిలిచి మీరైనా సుధాకర్ గెలిపిస్తే యాదవ పక్క పడేసి పలానా ముఖ్యమంత్రిని కూడా ఇతనే చేస్తాడు మనకి తెలియదు. సరే, మన ఆంధ్రప్రదేశ్ వదిలేస్తాము. ఢిల్లీలో మాత్రం 100కి 100 రూపాయలు కాంగ్రెస్ గెలుస్తోంది, రాహుల్ గాంధీ ప్రధాని అవుతా ఉన్నాడు. చాలా ఉన్నాయి. రాహుల్ గాంధీ ప్రధాని అయిన తర్వాత పాంప్లెట్లంతా మీ ఇంట్లోకి పంపిస్తాను. ఇంకా చాలా ఊర్లు ఉన్నాయి. రెండు విషయాలు మాత్రం నేను చెప్తాను ఇక్కడ. ఒకటి, మీరు కర్ణాటక నుంచి, కర్ణాటకలో పుట్టిన వాళ్ళు ఎవరు ఉన్నారు ఇక్కడ? మీరెవరు ఉన్నారు? ఒకటి, రెండు, మూడు, నాలుగు, నలుగురు ఉన్నారు మీరు. ఓ, సుమారుగా ఉన్నారు. నా పెండ్లాం కూడా మైసూరే. మీ మైసూరు వాళ్ళదంతా డామినేషన్ ఎక్కువైపోయి మా మీద. ఏం చేస్తాం, మాకు తప్పింది కాదు. ఇంకా మీరు కర్ణాటకలో మన ఎలక్షన్ అయిన తర్వాత, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, స్టేట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సిద్ధరామయ్య ముఖ్యమంత్రి అయితేనే పేదవాళ్ళ ఇంట్లో ఉండేటువంటి ఎవరో ఒక ఆడబిడ్డకి, ఎవరికో ఒకరికి నెల నెల 2000 రూపాయలు అక్కడ ఇస్తా ఉన్నారు. తెలుసా మీకు అది? తెలుసు. అట్లనే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే మీరు పేదవాళ్ల ఇండ్లలో ఉన్నటువంటి ఎవరికో ఒకరికి, అది అత్త కావచ్చు, కోడలు కావచ్చు, ఎవరికో ఒకరికి నెల నెల 8,333 రూపాయల డబ్బులు మీ బ్యాంక్ అకౌంట్ లో పడతాయి. చాలా మీరు జోరు కేకులు వేస్తా ఉంటారు మీరు. ఆ దుడ్లు మీది కాదా పో వాళ్ళది. దీని మహాలక్ష్మి అని పేరు పెట్టినామమ్మా. దీన్ని మహాలక్ష్మి మళ్ళీ వీళ్ళకి ఇచ్చే దొడ్లకి జాగ్రత్త. వాళ్ళకి చెప్తాను, వాళ్ళకి ఏమవుతుంది అని. ఈ గారంతా అప్పులు చేసుకున్నారు బ్యాంకుల్లో. రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే మీకు నెల నెల 8,333 అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు, 5 ఏళ్లకు 5 లక్షల రూపాయలు. అట్లనే వీళ్ళకు కూడా, వీళ్ళెందుకు నిరుత్సాహపరచాల, వీళ్ళు కూడా బ్యాంకుల్లో వ్యవసాయం చేసే వాళ్ళకి బ్యాంకుల్లో ఎవరికైతే అప్పులు ఉన్నాయో 2 లక్షల రూపాయల అప్పులు పూర్తి మాఫీ అయిపోతుంది. రాహుల్ గాంధీ ప్రధాని కావాలా వద్దా? రాహుల్ గాంధీ ప్రధాని కావాలంటే ఎంపీ కూడా మీరు ఓటు వేయాలి. సుధాకర్ కోటేస్తే నేను మడకశిరలో ఉండేవన్నీ కూడా నేను అభివృద్ధి చేసేస్తాను 5 ఏళ్లలో. రాహుల్ గాంధీ ఎంపీ కోటేస్తే రాహుల్ గాంధీ ప్రధాని అవుతాడు, మీకు 5 లక్షలు వస్తుంది, వీళ్ళకి 2 లక్షలు వస్తుంది. ఇందాక జయరామ్ రెడ్డి అన్న చదువుతూ చెప్పా, మీ ఊర్లో దాదాపు 8.5 ఎకరాలు 9.5 ఎకరాలు భూమి తీసి, దాదాపు 10 ఎకరాలు భూమి తీసి సైట్లు ఇచ్చి 300 ఇండ్లు కట్టించి ఇచ్చినానమ్మా ఈ ఊర్లో. 300 ఇండ్లు తల్లి. మళ్ళీ తర్వాత ఏమైనా ఇండ్లు వచ్చినాయేం తల్లి? మళ్ళీ ఇండ్లు రావాలంటే కాంగ్రెస్ రావాలా? కాంగ్రెస్ వస్తే ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయలు ఇల్లు కట్టడానికి సహాయం చేస్తున్నాం. మీ పెన్షన్లన్నీ వస్తాయి. ఉన్న 3,000 4,000 అవుతుంది, వికలాంగుల పెన్షన్ 6,000 అవుతుంది. అవన్నీ మీవన్నీ కొనసాగుతాయి. ఇవన్నీ మనం చేసుకుందాం. నేను కూడా ఏదో ఎమ్మెల్యే అవడానికో ఎంపీ అవడానికో రాలేదు, జవాబుదారీ ఉండి వచ్చినాను నేను. నేను ప్రారంభం చేసింది నా కళ్ళెదుటే ఇవన్నీ ఇట్లా ఆగిపోతా ఉంటే చూసి బాధ అయ్యి నేను ఈరోజు మీ ముందుకు వచ్చినాను. నేను ఈ తాలూకాని ఇప్పుడు మనం ఈ పనులన్నీ చేసుకుంటే మరో 50 ఏళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ వస్తాయి. అది మీకు, మీ బిడ్డలకు, మీ మనవలకు కూడా ఇది సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి ఈ పనులన్నీ మనం చేసుకుందాం. 5 ఏళ్ళు నేను పని చేయడానికి వచ్చినాను, నాతో మీరు పని చేయించుకోండి. నాతో పని చేయించుకోవాలంటే ఎవరు కోటేయాలి ఇప్పుడు మీరంతా? ఆ గుర్తు ఎట్లుంటుందో ఒకసారి చూపించండి అందరూ. ఎలా బా మీరు కట్టు మీద ఉండేవాళ్ళు అట్లున్నారు, ఓయ్ గోడ మీద పిల్లోళ్ళు. 2 ఓట్లు కూడా చేతి గుర్తుకేయండి. ఈ ఎలక్షన్ కి మాత్రము ఫ్యాన్ గుర్తు కానీ సైకిల్ గుర్తు కానీ పనికి రాదు, పనికి రాదు, పనికి రాదు.
ఈ ఎలక్షన్ లో మన పనికి వచ్చేది చేతి గుర్తు మాత్రమే. రెండు ఓట్లు చేతి గుర్తుకేసి మీరు నాకు పనిచేసే అవకాశం కల్పించండి. నేను మీరు కలిసి ఇవన్నీ చేసుకుందాం, సరేనా? జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇక్కడ ఒక విషయం, స్వామి శ్యామ్ సుందర్ స్వామి లేని లోటు నాకు కనిపిస్తా ఉంది. అయినా మన వాళ్ళందరూ కూడా రంగారెడ్డి, సదాశివరెడ్డి, జయరాం రెడ్డి అన్న, ఇప్పుడు కూడా పిల్లలు చాలా మంది కండువాలు వేసుకుని అందరూ ఉన్నారు. అందరూ గట్టిగా చేయండి. ఆ స్వామి ఆత్మ కూడా శాంతి కలగాలని నేను భగవంతుని కోరుకుంటాను. అలాంటి బీదా బిక్కి చాలా సాయం చేస్తాడు ఆ స్వామి. నమస్కారం అమ్మా, నమస్కారం.